Hi friends, welcome to NAATU VYDYAM. ఇంతకుముందు నేను విరుగుడు అంటే పెట్టుడు మందు విరుగుడుకి చాలా రకాలైనటువంటి చిట్కాల గురించి చెప్పాను. ఇది కూడా మీరు ఇంట్లోనే ఉండి ఈ పెట్టుడు మందు విరుగుడిని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ఉపయోగించాలన్న దాని గురించి మనం తెలుసుకుందాము. పెట్టుడు మందు గురించి మీరు ముందుగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మాది లింక్ ఉంటుందండి. ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. సో ఆ లింక్ ఓపెన్ చేయండి. దానిలో మీకు పెట్టుడు మందు గురించి సంపూర్ణ వివరణ, మరెన్నో చిట్కాలు కూడా అందులో ఉన్నాయి ఆ లింకులో కూడా. ఇది మరొక వీడియో. ఈ వీడియోలో కూడా పెట్టుడు మందును మనం ఇంట్లోనే ఎలా విరుగుడు చేసుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సింది దుష్టుపు తీగ చెట్టు అండి. దుష్టుపు తీగ చుట్టూ అంటే చాలా మంది ఇది ఎక్కడో ఉంది, అసలు ఎక్కడ దొరుకుతుంది అని చాలా మంది ఆలోచిస్తారండి. ఇది దాదాపుగా అన్ని రకాలైన పొలాలలో, గట్లల్లో, పొదలలో ఇది పెరుగుతుంటుంది. దీని కాయలు ముళ్ళులు ముళ్ళులుగా లవ్ షేప్ లో వస్తాయండి. ఓకేనా? ఆ విషయంలో గుర్తుపెట్టుకోండి. ఆకు తెంపినప్పుడు ఆకు పాలు వస్తాయి. ఓకేనా? సో దీన్ని సింపుల్ గా గుర్తుపెట్టుకోండి. మీరు మామూలుగా దుష్టుపు కాయ అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా చూపిస్తుంది. ఆ రెండు కాయలు ఇట్లా లవ్ షేప్ లో వస్తాయి, దానికి ముళ్ళులు ముళ్ళులు ముళ్ళుగా ఉంటుందండి. ఈ దీన్ని ఏం చేయాలంటే సమూలంగా తీసుకురావాలి. మొత్తం చెట్టు వేర్లు ఆకులు అన్ని తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టాలి. బాగా ఎండిన తరువాత దీన్ని బాగా దంచి పొడి చేసుకోవాలి. ఓకేనా? పొడి చేసుకున్న తర్వాత ఈ చూర్ణానికి సమానముగా మిరియాలను కలుపుకోవాలి. మిరియాలు కూడా దంచి పొడి చేసుకోవాలి. ఈ చూర్ణానికి సమానంగా మిరియాలు కూడా దంచి పొడి చేసుకొని రెండింటిని బాగా కలపండి. దీనితో పాటుగా వీటిలో పాటుగా మళ్ళీ కండ చక్కెరను కూడా మనం యాడ్ చేసుకోవాలి. మిరియాలు ఎన్ని తీసుకున్నామో అంతే భాగము కండ చక్కెర కూడా కలుపుకోవాలి. ఈ మూడింటిని బాగా కలుపుకొని పెట్టుకొని ఉదయము రాత్రి రెండు పూటల తేనెతో కానీ నీళ్ళతో కానీ దేంతో అయినా సరే మూడు రోజుల పాటు కనుక క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ విరుగుడు మందు అంటే ఈ పెట్టుడు మందు వల్ల కలిగినటువంటి ఇన్ఫెక్షన్ కానివ్వండి, డ్యామేజెస్ కానివ్వండి, మీకు ఉన్నటువంటి నెగిటివ్గా ఏదైతే వస్తుందో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది, మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది. సో ఇది మనం ఇంట్లోనే కూర్చొని చేసుకోదగ్గటువంటి ఒక చిట్కా. ఇకపోతే మరొక దీంతో పాటుగా ఇంకొకటి కూడా కలిపి చేయాల్సి ఉంటుంది. ఏం లేదు, రోజుకు కనీసం ఒక ఐదు నుంచి పది ఇలాచీలను ఎప్పుడూ తింటూ ఉండాలి. ఈ ఇలాచీలు ఏమవుతాయంటే కడుపును శుభ్రం చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ఐదు నుంచి పది ఇలాచీలను రో వారం రోజుల పాటు ఎప్పుడు ఏదో ఒక టైంలో నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ నవిలి ఆ రసం మింగుతూ ఉండాలి. దీనివల్ల కడుపు అనేది శుద్ధి చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఈ పెట్టుడు మందు యొక్క ఎఫెక్ట్ నుంచి మనం చాలా త్వరగా ఇంట్లోనే బయటపడవచ్చు. తద్వారా మీకు ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయి అయినా కూడా సమస్య ఉంది అంటే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి.
కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా మీరు నేరుగా డిస్క్రిప్షన్లో మా Address కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించినటువంటి టెస్టులు కానివ్వండి, లక్షణాలన్నీ కానివ్వండి, వీటికి సంబంధించి కొన్ని రకాల టెస్టులు చేస్తాము. ఈ టెస్టుల ద్వారా మీకు మందు ఉంది అన్నట్లయితే కనుక దాన్ని తీసేయడానికి సరిపడేటువంటి మెడిసిన్ని, కోర్సుని మీకు అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు రాలేం సార్ అని అనుకుంటే కనుక మీకు ఇలాంటి లక్షణాలు ఉన్నట్లయితే మీరు కన్ఫర్మ్ అయితే కనుక మీరు కొరియర్ ద్వారా కూడా మేము ఈ మెడిసిన్ని పంపిస్తాము సార్. ఒకవేళ అది మా నమ్మకమే కానీ ఉందా లేదా అనేది కరెక్ట్గా తెలియదు, డౌట్గా ఉన్న వాళ్ళు కూడా ఈ మెడిసిన్ వాడుకోవచ్చండి. దీనివల్ల ఎలాంటి సమస్య ఉండదు. ఈ మెడిసిన్ యొక్క ముఖ్య ఉద్దేశం స్టమక్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గించి స్టమక్ని శుద్ధి చేయడం కోసం మాత్రమే మేము ఇస్తాం. అది పెట్టుడు మందే కానివ్వండి, మరే మందు సరే, ఏది ఉన్నా సరే అది మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మందులను, పెట్టుడు మందును మనం ఇంట్లో ఇంట్లోనే ఉండి తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే దాని యొక్క విరుగుడిని కూడా మనం తయారు చేసుకొని హ్యాపీగా ఉండవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్, షేర్ వల్ల నాకు మరింత మోటివేషన్ లభిస్తుంది. మరెన్నో అద్భుతమైన వీడియోస్ని మీ ముందు తీసుకురావడానికి నాకు అవకాశం అనేది కలుగుతుంది. Thank you.